Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో 2 సంవత్సరాల 3 నెలలు పనిచేశానని, పేద ప్రజల పరిస్థితులను బట్టి అహర్నిశలు వైద్య సేవలు నిర్వహించానని అన్నారు. అదే రీతిగా డాక్టర్ శిరీష మేడంకు ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి సహకరించాలని కోరారు. డాక్టర్ శిరీష మేడంతో పాటు ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ రాహుల్ కు గోమాత వెండి విగ్రహాన్ని ఇచ్చి శాలువాలు పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ ఆంజనేయులు, సూపర్వైజర్లు ఎల్డి కంప్యూటర్ శ్రీనివాసులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కూడా అదే విధంగా సపోర్ట్ చేసి ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పిఎస్సి తరఫున కృతజ్ఞతలు.
అంటే మిడిల్లో ఉంటాం, మిడిల్ కన్నా పైన ఉంటాం ఏదైనా. అండ్ వర్క్ వైజ్ కూడా మాక్సిమం సర్వీసెస్ ఇస్తాం. ఇక్కడ నుంచి అంత ఎక్కువ పేషెంట్స్ ఇబ్బంది పడిపోయింది అయితే అంత ఎక్కువ సిచ్యువేషన్స్ అయితే లేవు. ఏమో 1-2 ఉంటాయి, అవి ఎక్కడైనా ఉంటాయి. ఈవెన్ మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా ఉంటాయి, హైదరాబాద్ వెళ్ళినా ఉంటాయి, అవి ఎక్కడైనా ఉంటాయి. కొన్ని ఒక 2-3 ఇన్సిడెంట్స్ ఉండొచ్చు, కానీ అంతకు మించి అయితే పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక్కటి ఏంటంటే లైక్ కొంచెం మోటివేట్ చేసి ఇక్కడ డెలివరీస్ ఇంప్రూవ్ చేయండి. వాళ్ళు స్టాఫ్ నర్స్ ఏఎన్ఎంస్ కోఆర్డినేట్ చేసుకొని చేయాలి, అది కొంచెం మనకి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఇప్పుడు ఏమన్నా ఆర్థో రిలేటెడ్ ఉన్నా కూడా, ఈవెన్ గైనిక్ రిలేటెడ్ ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఓబీజీలో మా ఓన్ అంటే మా సొంత అత్త బిడ్డనే ఉంది అక్కడ. ఏమున్నా నేను ఆమెకు చెప్తా, ఎంత సీరియస్ కేసు అయినా కాంప్లికేటెడ్ కేసు అయినా మీరు అది పంపించి ఏమన్నా వాళ్ళకు సపోర్ట్ కావాలంటే ఆమె చూసుకుంటుంది అక్కడ. ఆమె ఒక 1 ఇయర్ ఉంటుంది అక్కడ ఎస్ఆర్షిప్ జాయిన్ అయింది. సో గైనిక్ వైజ్ కూడా మనకి ఏం ప్రాబ్లం లేదు, ఒక 1 ఇయర్ వరకు అయితే ఏం ప్రాబ్లం లేదు. అది ఎటువంటి కేసు ఉన్నా ఆమె చూసుకుంటుంది.